Y7 news, నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం ఖమ్మం జిల్లా పండితాపురం విలేజ్లో ఉన్నాం. కామేపల్లి మండలం పండితాపురం విలేజ్. ఇక్కడ మనం ఒక ప్రముఖ వ్యక్తిని కలవడానికి వచ్చాము. వీరు వాళ్ళ అమ్మా నాన్నకి గుర్తుగా ఇక్కడ KMB centre అనేది ఒకటి స్థాపించి వారికి కష్టపడి పనిచేసిన దాంట్లో పేదలకి సాయం చేయడం లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మన ప్రేక్షకులకు పరిచయం చేయడం కోసం ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇప్పుడు ఇదే KMB centre అని చెప్పేసి పండితాపురంలో ఇక్కడ ఉంటుంది. నాగేశ్వరరావు గారు అని చెప్పేసి ఇప్పుడు ఈయనని పరిచయం చేస్తున్న ప్రేక్షకులకి నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్.
చెప్పండి నాగేశ్వరరావు గారు, ఈ KMB centre స్థాపించే ముందు అసలు ఈ ఆలోచన ఉంది, మీ గురించి చెప్పండి, మీరు ఏం పని చేస్తారు?
మాది కిరాణా కొట్టు సార్. స్టార్టింగ్ కాదు మా నాన్న కిరాణా చేసిన కొట్టు చేసుకుంటూ, కొట్టుతో పాటు మళ్ళీ నేను సెంటరింగ్ పని చేసుకుంటూ వచ్చేది. సెంటరింగ్ కూడా మంచిగుండా చారి గారు మనకి పని నేర్పించాడు. తర్వాత సొంతంగా చేయటం జరిగింది. ఇక ముందు ముందు అట్లా చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటా 10 సంవత్సరాల కింద కిరాయికి ఇస్తున్నా. కిరాయితో పాటు అమ్మ నాన్న పేరు మీద ఒక పేరు ఉండాలి, మనం పెట్టే సెంటర్ ఒక సెంటర్లకు ఉండాలి ఆలోచనతో KMB పెట్టడం జరిగింది. కే అంటే కొమ్ము, ఎం అంటే ముత్తయ్య, బి అంటే భారతమ్మ అని పెట్టడం జరిగింది. దాంతోపాటు
అంటే అసలు ఈ KMB centre పెట్టడానికి అసలు ఆలోచన ఎట్లా వచ్చింది మీకు అంటున్నారు?
అంటే మా అమ్మ నాన్న ఇద్దరు కూడా 50 సంవత్సరాల లోపు చనిపోయారు సార్. చనిపోతే మనకి వాళ్ళకి మనం ఏం చేయలేకపోయినాం. సరే బతుకుండో చూద్దాం చూడకపోతాం తెలియదు, కానీ వాళ్ళకి మనం ఏం చేయలేకపోయినాం. ఇక ఎంత ఖర్చు పెట్టినా నాకు మనశ్శాంతి సంతోషం అయితే లేదు. వాస్తవం చెప్తాను. మనం బతుకున్నప్పుడే తల్లిదండ్రులకి కొద్దిగా ముద్ద పెట్టినాడు గొప్పోడు, బతుకున్నప్పుడు మంచితనంగా. ఇవాళ మనం చచ్చిపోయిన తర్వాత ఎంత పెట్టినా వేస్టే. కానీ అయినా సరే మా అమ్మ మా నాన్నకి నేను చేయలేకపోయిన ఆశతోని కే అంటే కొమ్ము, ఎం అంటే ముత్తయ్య, బి అంటే భారతమ్మ పెట్టి ఒక
అంటే ఇప్పుడు కే అంటే ఇంటి పేరు, ఎం అంటే మీ నాన్నగారి పేరు, బి అంటే మీ అమ్మ భారతమ్మ.
నాన్న పేరు భారతమ్మ అని పెట్టడం జరిగింది సార్.
మీ అమ్మ నాన్నల పేరు మీద స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి స్టార్ట్ చేసి?
10 సంవత్సరాలు అయింది సార్.
ఏది KMB centre start చేసి ఏమేం కార్యక్రమాలు చేశారు ఇప్పుడు దాకా?
స్టార్ట్ చేసి జెండా వందనం ఎగరేస్తుంది సార్. జెండా వందనం, ముగ్గు పోటీలు, దుర్గమ్మలు,
అదే దుర్గా నవరాత్రి ఉత్సవాలు.
దుర్గమ్మ, వినాయకుడు, మళ్ళా బతుకమ్మలు కూడా మా పండగ టీం బావని మంచి సహకరిస్తారు. వాళ్ళ అమ్మాయిలు కూడా మంచి డాన్సులు అంత సహకరిస్తారు. ప్రతి ఒక్కరు చుట్టుపక్కల అందరూ కూడా మంచి సహకరిస్తారు.
అంటే ఈ ఊళ్ళోనేనా మిగతా ప్రాంతాలు వాళ్ళు కూడా వస్తారు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరు?
వస్తారు అండి. చుట్టుపక్కల గ్రామంలో ఊళ్ళ వరకు అందరూ వచ్చేస్తారు సార్. మంచి మంచి సహకారాలు ఉంటాయి. సిలిమర్తి నాగులు కూడా మాకు చాలా ప్రోగ్రాం చేసిండు. ఆయన చనిపోయినందుకు మాకు చాలా బాధ అనిపించింది. జంకని బుక్క జంప్ కూడా మంచి ఎంకరేజ్మెంట్ చేసింది. ఆమె చనిపోయింది. వాళ్ళ జ్ఞాపకాలు ఉంటాయి, ఎప్పటికి ఉంటాయని ఇది చేయటం వల్ల మాకు వీడియోలలో కూడా ఉంటారు వాళ్ళు, ఎటు పోరు. ప్రతి ఒక్కరు కూడా పని చేసుకుని వచ్చి సాయంత్రం పూట ఎంత ఓపిక చేసి మా కాడికి వచ్చి డాన్సులు వేస్తారంటే అందరికీ పాదాభివందనం పెడతాను, దండం పెడతాను. ఎందుకంటే చేయటం గొప్పతనం అది. మనం ఇలా ముందుకు వచ్చి చేయటం కాదు, కష్టం చేసుకుని వచ్చి కూడా మనకి ఎంకరేజ్మెంట్ చేసి మన సహకరిస్తారంటే ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు.
ఇప్పుడు ఈ కేఎంబి అనేది స్థాపించినాక జనరల్ గా సమాజంలో ఎట్లుందనంటే ఏదో ఆశించి పెడతారు అనేది ఒకటి వస్తుంది. అంటే ఏదో హెచ్చులు కొడతా ఉంటారు, పల్లెటూర్లలో ఎక్కువ అలాంటి మాటలే వస్తూ ఉంటాయి. మీకు ఇలాంటి అనుభవాలు ఏమైనా
వస్తూనే ఉంటుంది సార్? ఏది వచ్చినా కానీ మన మనసు కట్టుకు ఉండాలి. సరే, ఇప్పుడు వేటుపోట్లు అనేది ముందుకు పోతుంటే పోతుంటే ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు. అయినా కూడా మనకి జరిగినాయి సార్.
అంటే మీకు అలాంటి సంఘటనలు ఏమైనా
జరిగినా కానీ అందరూ మన వాళ్ళే అన్న ఆపేసిన ఒకటేమన్నా పాయింట్, అందరూ మన వాళ్ళే. వాళ్ళు అంటామంటే మనకి ఇంకా ఇంకా ముందుకు పోయి చేయాలన్న తాపనిచ్చి వెనక్కి తగ్గుదాం అన్న ఆలోచన అయితే లేదు మైండ్లో.
ఓకే.
సాటిపోటు మాటలు వచ్చినా కానీ ముందుకు పోతాడు వెనకన్నా కానీ అంతా నా వాళ్ళే అనే టైపులో పోయి ఇంతవరకు ముందుకు తీసుకోవటం అన్నది అంతా మన వాళ్ళే. kmb centre అంటే మహాసముద్రం. మహాసముద్రం అంటే ఉప్పు నీరు ఉంటుంది, చిన్నీరు ఉంటుంది, మురికి నీరు ఉంటాయి, అందరూ ఉంటుంది. అందరినీ కప్పిపెట్టి చూసేదే సముద్రం. సముద్రం ఒకళ్ళ నీరు తాగడానికి పనికి రావచ్చు, కానీ ఉప్పు పనికొస్తుంది సార్. ఉప్పు అంటే అందరం తినేది, సముద్రం అంటే అలాంటిది. నా మీద గొడవ పెట్టుకున్నా సరే, ఇంకేదైనా మాట అనుకున్నా కానీ అందరితో కలిసిపోతా, అందరితో మంచిగా ఉంటా.
ఇంతకు ముందు ఇది నేను వచ్చేటప్పుడు గ్రామంలో కూడా ఎంక్వైరీ చేసుకుంటూ వచ్చాను. ఈ శ్మశాన వాటికల విగ్రహాలు పెట్టారని తెలిసింది.
పెట్టాను సార్. అదే అమ్మా నాన్న పేరు మీదనే మనం 3 సంవత్సరాల కింద శివాలయ గుడిలో మనం పారి గోడకు పెట్టడం జరిగింది. దాంతోపాటు పక్కన వాస్తు గది పెడుతుంటే వాస్తు గదికి కూడా పైన పిల్లర్స్ నా సొంతం పెట్టుకున్నా, పిల్లల పైన స్తంభం పెట్టిన, స్తంభాన్ని జెండా కట్టడం కూడా నా సొంతం పెట్టుకున్నా. అలా మాట అనుకున్నా, ఆ మాట ప్రకారంగా మనం శివాలయ గుడిలో మన కాస్తాల గడ్డ అదే శివుడి విగ్రహం పెడదాం అనుకున్నాం.
శ్మశాన వాటిక.
శివుడితో పాటు గ్రామ పంచాయతీ మా ప్రసాద్ గారిని కలవాల్సి వచ్చింది. శివుడితో పాటు నంది కూడా పెట్టండి బాగుంటుందని ఆలోచన చేశారు. సరే ఇది పెడతాను, దాంతోపాటు అది కూడా పెడదాం అన్నట్టుగా 1 లక్ష రూపాయలు పోగు చేసి అమ్మ నా పేరు పెట్టడం జరిగింది. దానికి మా ముదిరాజులు కూడా సహకరించారు. అంత రావటం పోవడం కానీ ఖర్చు మొత్తం నేను పెట్టుకున్నా కానీ సపోర్ట్ ఉండాలి కదా సార్, ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఉండాలి.
అదే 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 అదే.
మన కేఎం సపోర్ట్ వచ్చారు, మా ముదిరాజులు సపోర్ట్ ఇచ్చారు, మంచి ఇన్బంగా చేసుకున్నాం సార్.
ఇప్పుడు అంటే విగ్రహాలు పెట్టడం అంటే చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి చాలా ఖర్చుతో కూడుకున్నది.
అవును
మీరేమో సీదా సాదా సీదాగా ఉన్నారు మీరు.
సార్.
మరి ఇంత డబ్బులు అట్లా పెడితే మీ కుటుంబంలో మీ వాళ్ళు ఏమనట్లేదా?
లేదు సార్, సపోర్ట్ ఇస్తారు. అంటే నేను పిల్లగాళ్ళని ఇద్దరు పిల్లగాళ్ళు కూడా బీటెక్ పెద్ద ఆయన చదివిస్తాను, చిన్న ఆయన ఇంటర్మీడియట్ చదివిస్తాను. పిల్లగాళ్ళు చదివిస్తున్నారు కూడా మన ఈ సెంటరింగ్ పని చేసుకుంటా గిరిగిరి తీసుకునేది. ఇప్పటికే ఒక 8 లక్షల బాకీలు ఉన్నాయి. బాకీలు ఉన్నా కానీ వెనక్కి తగ్గకుండా చేసుకుంటూ పోయి ముందు ముందు నడవాలని వాళ్ళ పేరు. ఇప్పుడు మనం చేసేదాన్ని మనిషి బతికేది 100 సంవత్సరాలు సార్. సరే జీవితాంతం మనం వాళ్ళు 50 సంవత్సరాలు బతికారు, 100 సంవత్సరాలు బతికినప్పుడు పేరు ఉండదు. 50 సంవత్సరాలు బతికిన వాళ్ళ పేరు 1000 సంవత్సరాలు ఉన్న ఆశతోని ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. మనం పుట్టిన మనిషి సావక తప్పదు ఎన్ని రోజులకైనా అన్న అంశం మీద మనం ప్రతి ఒక్క గ్రామానికి వస్తారు, చూస్తుంటారు, పలానా వాళ్ళు పెట్టారు, పలానా వ్యక్తులు పెట్టారు, వాళ్ళ అమ్మ నాన్న పేరు పెట్టిండంట మంచిగా ఉందనే ఆలోచనతో వాళ్ళ పేరు స్థిరస్థాయిగా పండితాపురం నిలవాలన్న కోరికతో పెట్టడం జరిగింది సార్.
ఈ పండితాపురం ఒక్కటే కాదు, ఇది రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల్లో మీ పేరు నిలబడుతుంది.
నా ఉద్దేశం ఏంటి సార్, అసలు పెట్టడానికి కారణం ఏంటంటే చాలా రకాలు. ఇంకోటి ఏంటంటే నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, కులంతో మతంతో సంబంధం లేదు, దేవుళ్ళతో సంబంధం లేదు. మనందరం ఒకటే ప్రజలం. మనిషికి అంకంటూ ఒక లక్ష్యం ఉండాలి, కృషి పట్టుదల ఉండాలి. పలానా పని నేను చేయలేస్తా అని మన ధైర్యంగా మనం చేసుకోవాలి. మన మనసు కరెక్ట్గా ఉండాలి. ఎవడేమనుకున్నా మన సంబంధం లేదు. మనం ఒక నెత్తి మీద పెట్టుకున్న కొండ వేసుకుని పోతున్నాం అంటే ఊరు మొత్తం తిరిగి రావాలంటే కొండ మీద మనసు ఉండాలి. కానీ ఇక వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనే ఆలోచన ఉండకూడదు. మనం ఏ సెంటర్ మొదలైనా ఆ సెంటర్ తిరిగి వచ్చిన దాకా అంతే ఉండాలి, నిండుకుంటా నిండుకుంటూనే ఉండాలి అన్న ఆలోచన నాది.
ఏం చదువుకున్నారు నాగేశ్వరరావు గారు?
నేను చదివిన అయితే ఆరే సార్, ఆరే తరగతులు.
ఆరో తరగతి చదివారు.
కానీ మైండ్ వరకు
అదే చూస్తున్నాను, ఎందుకనంటే మీరు మాట్లాడే మాటలు మనస్సు బాగా గాయమై ఉన్నట్టున్నది.
అవును సార్. సరే, మనకి పెట్టిన తర్వాత ఎన్నో వస్తూనే ఉంటాయి సార్, ఎన్నో జరుగుతూనే ఉంటాయి. మా ఆయన కూడా మంచి సపోర్ట్ ఇచ్చాను దీనికి, ప్రతి ప్రోగ్రామ్ కూడా చేసుకో మంచిగానే ఉంటుంది అని వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు. మంచి ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ ఇస్తున్నారు.
ఈ గ్రామంలో ఇప్పుడు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే కొంతమంది గిట్టనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా మీ మీద చెడు ప్రచారాలు లాంటివి ఏమైనా చేస్తారు?
సార్ జరుగుతూనే ఉంటుంది సార్. ఇప్పుడు ఎక్కడేం జరిగింది మనకు తెలియదు కదా సార్. జరిగితే ఎంత జరిగినా కానీ మనం చేసే పని అయితే 10 మంది నచ్చుతుంది. ఒక నచ్చకపోతే 9 మంది జై జై అన్నప్పుడు ఆ 10 ఆయన కూడా చిన్నగా చేయి లేపుతూనే ఉంటారు సార్ జై అని. 9 మంది లేపినప్పుడు 10 ఆయన లేకపోతే తప్పదు సార్.
తప్పదు.
ఎందుకంటే మనం చేసే పని 9 మంది నచ్చుతుంది, ఒకరు నచ్చకపోతే దానికి పెద్ద అభ్యంతరం లేదు సార్. అట్లా ప్రతి
అంటే కొంత ఇప్పుడు సేవా కార్యక్రమాలతో రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
లేదు, రాజకీయాలు అంటే నాకు అవసరం లేదు సార్. మనది ఏంటంటే ఓన్లీ kmb పని మీద వాళ్ళతో పని ఉంటుంది, వీళ్ళతో పని ఉంటుంది. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చిపోతాయి రాజకీయాలు, అది వాటితో మనకు పని లేదు. మనకంటూ ఒక హక్కు ఉండాలి. మా ఆమె కూడా పలానా ఓటేమని నేను చెప్పాను. రాజకీయాల్లో కూడా డబ్బులు ఇస్తే కూడా నేను తీసుకోలేదు. సరే రూపాయి ఇచ్చిన 2 రూపాయలు మనకు వద్దనుకున్నాం. నాది ఎంతసేపటికి నా కష్టంతోనే ముందుకు పోవాలి. మనం చేసే పని కూడా నా కష్టంతోనే ఉండాలి, ఒకరితో రూపాయి అవసరం లేదు. ప్రతి ఒక్కరికి దాన్ని కూడా గిఫ్ట్లు ఇస్తూనే ఉంటా. అంత పని మంచి ప్రోగ్రామ్ చేస్తాం సార్.
కార్యక్రమాలు ఈ మీ గ్రామం వరకైనా ముందు ముందు రాబోయే రోజులలో చుట్టుపక్కల గ్రామాలకి ఏమైనా వ్యాప్తి చేస్తా ఆలోచన?
వాళ్ళు
ఏది? కాలం చేసిన వాళ్ళు, కాలం చేసిన వాళ్ళు.
పాడమోయటానికి 2 బల్లాలు. చనిపోయే రోజు వరకు టెంట్ వేద్దాం అనుకున్నా సార్.
ఉమ్,
మన లక్ష్యం, మన గురి మనం పెట్టుకున్న దాని మీదనే ఉండాలి. కానీ 10 మందిలో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు ఆలోచన ఉండొద్దు.
ఉమ్, ఉమ్,
ముందుకు పోవాలి. ప్రతి పని కూడా 10 మంది నచ్చినట్టు ఉండాలి. ప్రతి పని కూడా మనం రూపాయి సంపాదిస్తున్నామా ఆ రూపాయినే వాల్యూగా చూసుకోవాలా.
ఉమ్,
ఒక మూడో ఇప్పుడు కష్టపడి 1000 రూపాయలు సంపాదించినోడు కూడా డబ్బులు ఉండవు. చదువుకున్న వాళ్ళ వరకు 500 సంపాదించుకున్నా కానీ ఆఫీసర్లు బతుకుతారు, ఆఫీసర్లు ఉంటారు.
ఉమ్,
నా లెక్క పిల్లగాలు కావద్దని పిల్లగాలు కూడా చదివడం జరుగుతుంది. గవర్నమెంట్ ప్రైవేట్గా 500 సంపాదించుకున్నా కానీ దానికి ఆఫీసులు ఉంటుంది. మనం కష్టపడి 1000 రూపాయలు సంపాదించినా కానీ ఫలితం ఉండదు. సాయంత్రం కానీ ఏదో చేయటం, అటు చేయటం, ఇది చేసుకోవటం. ప్రతి మనిషి కూడా తాగుడికి, మందులకి, అంబరికి అలవాటు కావద్దు. ఏదైనా మన మనసే, మనం బంద్ చేయాలంటే బంద్ చేస్తాం. 5 సంవత్సరాలు చికెను, మటను, కోడిగుడ్డు కూడా తినలేదు సార్ నేను.
ఉమ్,
5 సంవత్సరాలు నిచ్చగా నేను ఉండాలనుకున్నా ఉన్నా.
ఉమ్,
అదే ప్రకారం 10 మనిషి నేనంటూ ఇప్పుడు నేను ఎట్టున్నాను అదే పద్ధతిలో ఉండాలి. ఒక మనిషి కూడా మనం అనుకుంటే ఉండలేస్తాం. మన మనసు కట్టుకుండాలి దేనికైనా. నేను ఉండలేస్తా, అవసరం లేదు. మనిషి ఇప్పుడు బంద్ చేయనా మనిషి చావడు, ఎటు చేస్తాడు? 2-3 రోజులు నిద్ర పట్టదాం కాదంటలే, కానీ అలవాటు అవుతుంది.
ఉమ్.
ముందు ముందు కూడా అట్నే పండుకోవాల్సి వస్తుంది. మంచి ఉత్తగానే చేసుకోవాలి.
అలవాటు చేసుకోవాలి,
ప్రతి మనిషి ఒక లెక్క ప్రకారం ఉండాలి, ఒక పద్ధతిగా ఉండాలి, ఒక లెక్క ప్రకారం పోవాలి.
అలవాటు పడాలి.
మనం అంటూ పుట్టామంటే తల్లిదండ్రులకి పేరు తేవాలంటే గొప్ప విషయంలో ఉండాలి, గొప్పగా ఉండాలి. అదన్నదే
మీరు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు మీ పిల్లలు చిన్న పిల్లలేం కాదు, పెద్దోళ్ళే అని చెప్పారు. వాళ్ళు మీకు ఎట్లా సహకరిస్తున్నారు?
చేసుకోండి అని చెప్తారు సార్, చేసుకోండి అని చెప్తారు.
అంటే నాన్న ఎందుకు ఈ ఖర్చు, మన పరిస్థితే బాగాలేదు ఈ రోజుల్లో అందరు కార్లు.
కుటుంబం తర్వాత ఇక ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూనే ఉంటారు సార్. ఇంట్లో అనుకున్నా కానీ సరే మమ్మల్ని చదివిస్తున్నామంటే పిల్లగాళ్ళను చదివించుకుంటూ కూడా ఇంట్లో కూడా మనం తగ్గకుండా చూసుకుంటూ కూడా బాగున్నా కానీ నేను నా సొంతంగానే 4 విధాలుగా పని చేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆటో తోలుతా, సెంటరింగ్, కిరాణా షాపు, ఏది కూడా వెనక్కి తగ్గకుండా ఒకదమ్ము తిన్న చేయి కూడా ఆడదు సార్.
ఉమ్, ఉమ్,
5 సంవత్సరాల్లో ఇంకా చేసిన కష్టం మామూలు కాదు అది.
ఉమ్. అది ఆత్మసంతృప్తి అది మీకు.
అదే సార్. ఐదు దాంతోపాటు కష్టం కూడా చేసింది సార్.
అంటే ఇప్పుడు ఈ kmb centre అనే ఆలోచన ఎవరినైనా ఇన్స్పైర్ అయ్యారు, ఎవరైనా చూసి పెట్టాలనే ఆలోచన మీకు?
లేదు, అలాంటిది ఏం లేదు సార్.
ఆ,
నాకే వచ్చింది ఆలోచన, దాంతోపాటు పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి కూడా సింబల్స్ ఉన్నాయి. కే అంటే గ్రీన్ కలర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
గ్రీన్ అంటే ఏంటంటే పచ్చదనం, పంట, చెట్టు ఏదైనా పచ్చదనం.
ఉమ్, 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 ఉమ్,
ఎం అంటే రెడ్. రెడ్ ఏంటంటే ప్రతి మనిషి రక్తం, జంతువైనా రక్తంతో బతుకుతాడు.
ఉమ్, ఉమ్,
బ్లూ అంటే అమ్మ పేరు బి, శాంతి సంగీతం, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి అనే దాన్ని కూడా ఎక్కడ కూడా kmb పెడితే గ్రీను, రెడ్, బ్లూ పెట్టేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి సింబల్ అది.
ఉమ్,
అది కూడా ఆ మైండ్లో అసలు ఎట్టొచ్చిందో 10 సంవత్సరాల కింద వచ్చింది. అది ఇంతవరకు కూడా తెలియదు కూడా.
ఉమ్.
ఇవాళ ఇంటర్లో చెప్తుంటే కానీ అసలు ఒకటి తెలియదు ఎవరి.
అదే అదే అంటే ఈ కలర్స్ కూడా ఇప్పుడు గ్రామస్తులకు ఎవరికి తెలియదు.
మీకు చుట్టుపక్కల గ్రామాల ప్రజాప్రతినిధులు ఎవరైనా సాయం చేయడం కానీ, విషెస్ చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఎవరైనా ఫోన్లు చేసి చెప్పడం కానీ జరిగింది?
ఇప్పటివరకు ఏం లేదు సార్, ఇప్పటివరకు ఏం లేదు. ఇక్కడ మా సొంతోళ్ళే దుర్గమ్మలు వినాయకులు పెట్టినప్పుడు అయితే, ఎందుకంటే అది భారీ ఎత్తుకుంటుంది కదా సార్, దాన్ని కూడా సహకరిస్తారు అందరు, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు.
అవునవును.
పెద్దవాళ్ళు కష్టం చేసుకుని వచ్చి కూడా మన సహకరిస్తారంటే నాకు అది ఒకతము మైండ్ తిరిగిపోతుంటుంది. ఇప్పుడు మనం పెట్టుకున్నా కానీ వాళ్ళు వచ్చి చేస్తూ ఉండరు కదా సార్. ఆరంభం ఒక్క అడుగుతున్నా కానీ 10 మంది పోగైతేనే మనం దానికి వాల్యూ ఉంటుంది.
అదే.
అట్లాంటిగా నేను ముందైతే ముందు అన్ని రెడీ చేసి పెడతా, పెట్టానే జనం కూడా వస్తారు, పాటలు పెట్టానే డ్యాన్సులు వేస్తారు, ఏళ్ళు వేస్తారు, ఎంకరేజ్మెంట్ ఎవరంతా తోచినంత వేసుకోవటం, మళ్ళీ పొద్దున పని పోవటం. ప్రతి ఒక్కరు కష్టపడి బతికే కదా సార్. కష్టపడింది ఏది తెలియదు, కొత్తగా వచ్చింది అయితే ఉండదు. నా ఒకటే పాయింట్ సార్, కొత్తగా వచ్చింది అయితే ఉండదు, కష్టపడేది అయితే ఎక్కడికి పోదు. కష్టపడి బతికేవాడు కోటేశ్వరుడు. ఇక ఒకడు వాడి సొమ్ము వీడి సొమ్ము బతికి తినేటోడు పేదవాడు. ఇప్పుడే సార్ నా పాయింట్.
వెంకటనర్సు, రోశయ్య, ముత్తయ్య, పాపమ్మ, జేబీ, జైజీ, వీళ్ళెవరు వీళ్ళు?
మా తాతకి ముగ్గురు ఐదు అన్నదమ్ములు సార్. మా పెదనాన్న మొత్తం ఐదు అన్నదమ్ములు. వాళ్ళ ఐదుగురు కూడా మధ్యలో చనిపోవడం జరిగింది. మనం చేసేది కూడా వాళ్ళు గుర్తింపు ఉండాలి.
అంటే ఇప్పుడు మీ
మా తాత పెద్ద మనిషి, కులానికి పెద్ద మనిషి.
అంటే ఇప్పుడు అంతా వీళ్ళంతా ఎవరు అంటున్నారు?
మా అంటే నేనే కానీ నా ఫోటోలు పెట్టి
మీ ఫోటోలే పెట్టారు ఐదుగురు.
అయితే మా నాన్న కూడా సేమ్.
జనరల్ గా కవలలు ఇద్దరే ఉంటారు.
అయితే మా నాన్న నా సేమ్ నా ఫోటో ఉంటది.
ఈ ఐదు ఫోటోలు ఒకేలాగా
ఇక మా నాన్న ఫోటో నా ఫోటో ఒకటి
అంటే వాళ్ళ లేవు కాబట్టి వాళ్ళ ప్లేస్ లో
ఐదుగురు పెట్టేశారు. అయితే కనపడే ఐదు సింహాలు, కనిపించే ఐదు సింహాలు ధర్మానికి, న్యాయానికి, నీతికి, మంచితనానికి, మానవత్వానికి 10 రూపాయలు అయితే మనకి కనిపించిన ఆరో సింహం మనకి ఏమి మంచి మనసు, కృషి, పట్టుదల, అనుకుంటే సాధించాలా, మంచిగా అందరి పేరుండాలా అనే లెక్కలో తీసుకెళ్ళి ఇంతవరకు.
మీ నాన్నగారి పేరు ఇప్పుడు ఇప్పుడు ఆ ఫొటోస్
కొమ్ము ముత్తయ్య. మా పెద్ద మొత్తం పెదనాన్న వాళ్ళు, బాబాయ్.
పెదనాన్న గారు.
నాన్న మధ్యలో ముత్తయ్య.
ముత్తయ్య గారు మీ నాన్నగారు.
అవును సార్.
ఓకే.
వాళ్ళ నాయన మేము ఇద్దరు స్నేహితులు మొదటి నుంచి, అతను 15-20 సంవత్సరాల నుంచి సంతకు పోయినా చేసి ఆడికి పోయినా వాళ్ళ ఇంట్లో స్వతంత్రంగా తిరిగి వస్తాం. వాళ్ళ ఇంటికి పోయి లోపలికి పోయి కూడా.
కేఎం సెంటర్లో నాగేశ్వరరావు మంచిగా బతుకమ్మ పండగ కానీ, ఏదైనా వినాయకుడి పండగ కానీ, దసరా పండగ కానీ చక్కగా ఈడ ఉత్సాహం మంచిగా చేస్తాడు. ఆయన వరకు ఏ తప్పు లేదు, చక్కగా ఏదైనా విజయవంతం సాధిస్తాడు. ఇప్పుడు అక్కడెక్కడ విగ్రహాలు కూడా పెట్టిండు, చక్కగా ఉంది. ఇక్కడ కూడా ఏ జెండా పెట్టినా ఏ చక్కగా చేసినా ఆయన విజయవంతా మంచిగానే చేస్తుండు.
KMB centre అండి ఇది. మా కొమ్ము నాగేశ్వర అన్నయ్య ప్రతి ఒక్క పండగను కానీ ఏదైనా సాయం చేయడానికి కానీ ముందుకు వస్తాడు. మాకు అన్నయ్య అంటే చాలా అభిమానం. ఇక్కడ మేము బతుకమ్మ పండగ కానీ ఎవరి గురించి మేము ఏది ఆలోచించం. మా సొంతంగా మేము అన్నయ్య మాకు చాలా ఇక్కడ సహకరిస్తాడు, మేము చేయగలుగుతాం. అన్నయ్య ఏంటంటే అమ్మ ఇక్కడ అమ్మ నాన్న పేరు ఇక్కడ ఉంది కాబట్టి మనం ఇక్కడే ఆడుకోవాలి, ఇక్కడ చేసుకోవాలని మనం అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఈ తండలో మొత్తం కూడా వస్తారు, చాలా మంది ఆడుకుంటారు. ఇక్కడ చాలా ఇప్పుడు దీపావళి మన సంక్రాంతి పండగ కూడా చాలా అన్నయ్య ప్రైజులు ఇవ్వటం కూడా ఇక్కడ జరిగింది. అన్నయ్య సొంత డబ్బులతోటి అమ్మ నాన్న పేర్లు నిలబడాలని సొంత డబ్బులతోటి పిల్లలకి మన పూజ సామాన్లు కానీ ప్లేట్లు కానీ ప్రతి ఒక్కటి అవసరమైతే అన్నయ్య ఏదైనా గిఫ్ట్లు సాధించి మాకు ఇవ్వగలిగింది. మేము మంచిగా ఇక్కడ ఈ KMC సెంటర్లో అందరం కలిసి ఇక్కడ మంచిగా పండగలు ప్రతి ఒక్క పండగని పెద్ద భారీ ఎత్తున చేసుకుంటాం.
అయితే మా ముదిరాజు మన కొమ్ము నాగేశ్వరరావు అంత పెద్ద మనిషి అయినా సరే మాకే కాకుండా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క ఏదన్నా ఆపద వచ్చినా ఏదన్నా అవసరాలకి ఏ మనుషులకైనా సరే ఆపద బంధువుల లెక్క ఆదుకునే మనిషి మన ఈ కొమ్ము నాగేశ్వరరావు. కే అంటే కొమ్ము, ఎం అంటే ముత్తయ్య, బి అంటే భారతమ్మ. వాళ్ళందరి మధ్యలో మా అమ్మ మా నాన్న పేరు మీద ప్రతి ఒక్కరికి సహకరించి ప్రతి ఒక్కరికి ముందుకు సాగి ఏ కార్యక్రమంలో అయినా సరే వందే మాతరం కానీ ఈ జెండా వందనానికి కానీ ప్రతి ఒక్కళ్ళకి గిరిజనులకి ప్రతి ఒక్కళ్ళకి అండగా నిలిచి ప్రతి ఒక్కరితో సహకారంగా ముందుకు సాగి ప్రతి ఒక్క టెంటు కానీ మరి కుర్చీలు కానీ ప్రతి ఒక్కరికి ఏదైనా అవసరాలు ఉన్నాగా కూడా ఈ కొమ్ము నాగేశ్వరరావు గారు ప్రతి ఒక్కరికి ఆదుకునే మనిషి కొమ్ము నాగేశ్వరరావు గారు అని మనం చేస్తున్నాం.
కొమ్ము నాగేశ్వరరావు అనే అతను తన అమ్మగారు నాన్నగారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు పండితాపురం గ్రామంలో చేస్తుండు. అట్లనే ఈ ఏరియా, ఈ సర్కిల్, ఈ ఎస్టీ ఇక్కడ ఆయన ముదిరాజ్ కులానికి చెందిన ఒక వ్యక్తి 2-3 కుటుంబాలు ఉన్నాయి ఈ ఏరియాలో. అయినా కానీ ఇక్కడ ఉన్న అన్ని కుటుంబాలు కూడా నా కుటుంబం అనుకొని ప్రతి ఒక్కరికి హెల్పింగ్ నేచరు, ఏదైనా చేసినా పండగలు చేసినా ఏదైనా వినాయకుల చవితులు అలాంటి చేసినా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ టెంట్ సామాను అలాంటివి ఫ్రీగా ఇస్తూ అనేక కార్యక్రమాలకి అన్ని విధాలుగా ఊళ్ళో ప్రతి ఒక్క సమాజానికి కూడా హెల్పింగ్ నేచరు. ఇట్లా తల్లిదండ్రుల పేరు ముందుకు తీసుకెళ్లాలని కే అంటే కొమ్ము, ఎం అంటే ముత్తయ్య, బి అంటే భారతమ్మ అని KMB centre అని కూడా ఈ సెంటర్ని KMB సెంటర్గా సృష్టించాడు. అనేక కార్యక్రమాలు చేస్తూ మొన్న కూడా శ్మశాన వాటికలో, పండితాపురం శ్మశాన వాటికలో నంది శివుడి విగ్రహం కూడా తల్లిదండ్రుల పేరు మీద ఇవ్వటం జరిగింది. ఇలా అన్న చిన్న వయసే కానీ అసలు ఎన్నో కార్యక్రమాలు ఈ ఊళ్ళో ఎంతమంది చేసినా కానీ ఒక మంచి మానవత్వం ఉన్న వ్యక్తిగా ఎన్నో విధాలుగా రూపొందించి తన తల్లిదండ్రుల పేర్లు ముందుకు తీసుకెళ్లాలని అనే ఒక్క లక్ష్యంతోనే అని సేవా కార్యక్రమాలు చేస్తూ ఇలా కొనసాగిస్తున్నాడు. కూర్చోటానికి బల్లాపేటలు కానీ ఊళ్ళో అక్కడక్కడ వేయటం, మంచి మంచి ఆటోలు ఫ్రీగా వేయటం కానీ ఇంకా అనేక విధాలుగా అన్ని కార్యక్రమాలు, టెంట్ సామాన్లు కానీ సౌండ్ బాక్స్ కానీ అన్ని విధాలుగా తల్లిదండ్రుల ప్రేమ, తల్లిదండ్రి అనే ఒక పేరు వస్తే మాత్రం అందరికీ అసలు ప్రేమ ఎక్కడైనా ఉందంటే దాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్ళటానికి సిద్ధం పడతాడు నా నాగేశ్వరరావు అన్న.
ప్రతి మనిషి భూమి మీద రావడం కారణం దేవుడు. మన సచ్చేదాకా దేవుడితోనే మనం ఉండేది. మధ్యలో అలాంటివి ఇలాంటికి చెడు ఆలోచన చేసుకున్న మంది మనిషికి కష్టం వస్తుంది. దాన్ని ఒక క్షణం ఆలోచించి నేను ఉండాలి, నేను ఆగమైపోతే నా కుటుంబం ఆగమైపోద్ది, మన తోడుబుట్లు ఆగమైపోతారు, మన పిల్లగాళ్ళు ఆగమైపోతారు అని ఆలోచించి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఒక క్షణం ఆలోచించి ధైర్యం తెచ్చుకొని నేను ఉండలేస్తా, నేను బతకలేస్తా, మంచిగుంటా, నేను చేసే పని కూడా 10 మంది తెలిసేటట్టు ఉండాలి, మా అమ్మ మా నాన్న పేరు తేవాలా అన్న ఆలోచనతో చెడు అలవాట్లకి మందాడడం కానీ ఇలాంటి చెడు ఆలోచన చేసుకోవద్దు. అంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. 10 మంది బాగుంటేనే మనం బాగుంటున్న ఆలోచన.
ఓకే నాగేశ్వరరావు గారు, మీరు మున్ముందు ఇంకా చాలా మందికి మీ KMB centre మహాసముద్రం ద్వారా చాలా మంది పేదలకి సాయం చేయాలని మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం.
సార్.
నమస్తే.